మరి రేపటి భవిష్యత్తు ఏంటి, రేపు కుటుంబాన్ని ఎలాగ పోషణ చేసుకోవాలి, రేపు ఆహారం ఎలాగా, బిడ్డలకు ఎలాగా ఆహారం అందించాలి అని ఏమీ ఆలోచించలా. తనకున్నది రెండే రెండు కాసులు తీసుకొచ్చి దేవునికి కానుకగా సమర్పించింది. చూడండి ఎలాంటి విశ్వాసము. ప్రభు అన్నాడు, ఇక్కడ వీళ్ళు ఇచ్చినటువంటి కానుక అందరికన్నా కూడా ఈమె ఎక్కువగా దేవునికి సమర్పించినది కానుకని ప్రభు ఆమె గురించి సాక్ష్యం చెప్పాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎలాంటి విశ్వాసం! మనం ఎవరి మీద విశ్వాసం ఉంచాలి? దేవుని మీద మన విశ్వాసము ఉంచాలి. ప్రభు మీద మన విశ్వాసం ఉంచినప్పుడు సంతృప్తికరమైన జీవితం ఉంటుంది. ఆ ధనవంతులు, శాస్త్రులు, పరిసయ్యులు వాళ్ళందరూ వేశారు కానీ కానుకలు వాళ్ళకి ఏమాత్రం సాటిస్ఫాక్షన్, తృప్తి అనేది వాళ్ళకి లేదు. కానీ రెండు కాసులు వేసినటువంటి ఈ యొక్క బీద విధవరాలకి ఎంతో సంతృప్తికరమైన జీవితము తను సంపాదించుకోగలిగింది. చూసారా? కాబట్టి మనము దేవుని యొక్క విశ్వాసం ఉంచి, ఆయన మాటల విశ్వాసం ఉంచి ఆయన మనం నమ్ముకుంటు ద్వారా సంతృప్తికరమైన జీవితం మనము జీవించవచ్చు. తర్వాత చివరిగా ఆయన స్తుతించడం ద్వారా దేవుని మనం స్తుతించాలి. ఆయన ఎన్ని మేలు చేస్తున్నాడు. మనం దావీదు మహారాజు దినానికి ఎన్నిసార్లు స్తుతించేవాడు, ఎన్నిసార్లు ప్రార్థన చేసేవాడు చెప్పండి మీరు? ఎన్నిసార్లు? దినమునకు 7 మార్లు. ఎన్నిసార్లు అమ్మా? 7 మార్లు ప్రార్థన చేసేవాడు. మరి శిష్యులు కూడా దేవుని ఎంతగానో స్తుతించాడు. ఎప్పుడు కూడా దేవుని మనం స్తుతించాలి. ఆయన చేసిన మేలును బట్టి మనం స్తుతించాలి. మనము క్షేమంగా ఆరోగ్యంగా ఉండి ఆయన సన్నిధిలో చక్కని వాతావరణము, మరి ఇలాంటి వాతావరణంలో ఆయన స్తుతించేటువంటి భాగ్యము, పాటల ద్వారాగా ఆయన స్తుతించేటువంటి మంచి గొప్ప అలాంటి అవకాశం దేవుడు మనకు కల్పించాడు. మరి లోకంలో మనుషులు అలాగ లక్ష్య పెడుతున్నారా? లేదు. కాబట్టి మనము ఆయన స్తుతించినప్పుడు నిజమైనటువంటి సంతృప్తి అనేది, ఈ రోజు నా దేవుని ఆరాధించాను, ఇప్పుడు మనం ఆరాధించాము కదా, దేవుని ఆరాధించాము. కాబట్టి నేను దేవుని ఆరాధించాను, పాటలు పాడాను, స్తుతించాను, చప్పట్లు కొడుతూ ఆయన ఆరాధించాను. తనకున్నటువంటి టాలెంట్స్ ఏమన్నా కానీ డ్రమ్స్ కానీ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఇవన్నీ ఉపయోగించాను. దేవుడు నాకు ఇచ్చిన తలంతులు బట్టి నా స్వరాన్ని ఆయనకి, ఆయన నామాన్ని ఘనపరచాలని నేను ఎంతో ఉపయోగించానని, దేవుని స్తుతించానని ప్రార్థన అయిపోయిన తర్వాత ఎంతో సంతోషంగా వెళ్తాం. అది సంతృప్తికరమైన జీవితం. సినిమా హాల్ నుంచి బయటకు వచ్చిన సంతోషం ఉంటుందా? ఉంటుందా? రాదు. సీరియల్ చూసేవాడు సంతోషం ఉంటుందా? రాదు. డబ్బు పెట్టి సంతోషాన్ని కొనాలని చూస్తూ ఉంటారు. అది సాధ్యమవుతుందా? సాధ్యం కాదు. సో కాబట్టి దేవుని స్తుతించినప్పుడు, దేవాది దేవుని స్తుతించినప్పుడు నిజమైన సంతోషము, ఆ సంతృప్తికరమైన జీవితం మనకి లభిస్తున్నది. మరొకటిగా చివరిగా ఆయన కొరకు శ్రమలు అనుభవించడం ద్వారా సంతృప్తికరమైన జీవితం మనం జీవించవచ్చు. పరలోకం వెళ్ళడం అంటే సామాన్యమైన విషయం కాదు, ఎన్నో శ్రమలు అనుభవించాలి. మన మిషనరీ భక్తులు చూస్తున్నాం, సాధు సుందర్ సింగ్ అని, ఆ యొక్క విలియం కేరీ. ఈ బైబిల్ మన చేతిలోకి ఎలాగొచ్చినది? విలియం కేరీ అనే భక్తుడు ఆయన పడినటువంటి శ్రమల ద్వారాగా, ఆయన చేసిన త్యాగం ద్వారాగా ఈ బైబిల్ మన చేతిలోకి మనకి లభించినది. డేవిడ్ బ్రైనార్డ్, డేవిడ్ లివింగ్స్టన్, ఎంతో మంది మిషనరీలు ఎన్నో శ్రమలు పడ్డారు. ప్రభు కొరకు ఎంతో మంది భక్తులు హతసాక్షులైపోయారు. కాబట్టి ఆయన కొరకు మనం శ్రమలు పడినప్పుడు ఒకసారి అంటే సాధు సుందర్ సింగ్ హిమాలయ పర్వతాల్లో వెళ్తున్నాడు. వెళ్తూ ఉంటే మన సైదు బాబా గారు లాంటి ఆయన చూశాడు. చూసి, ఏమయ్యా సుందర్ సింగ్, నీ కాళ్ళ నుండి బాగా రక్తం కారుతున్నది అని అన్నాడట. రక్తం కారుతుందంటే అప్పుడు ఆ భక్తుడు ఏమన్నాడంటే, అవునయ్యా, నా కోసం నా యేసు ప్రభు ఆ యొక్క కలువరి శిలువలో కాళ్ళలో చేతుల్లో మేకులు దిగ్గొట్టినప్పుడు తల నుంచి కాళ్ళ నుంచి రక్తం స్రవించింది కదా, నా యేసయ్య కోసం చిన్న చిన్న బాధ, చిన్న శ్రమ, కాళ్ళ నుంచి ఆ యొక్క మంచు గడ్డలు కోసుకొని రక్తం వస్తున్నదట. కాబట్టి నా ప్రభు కొరకు నేను కొంచెం శ్రమ నేను అనుభవించలేనా, ఈ కొంచెం బాధ నేను భరించలేనా అని చెప్పేసి ఆ యొక్క వ్యక్తికి భక్తులు సమాధానము చెప్పాడు. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి మనం శ్రమలు పడుతున్నామా? ఆయన కోటీశ్వరుడు కుమారుడు సాధు సుందర్ సింగ్ కోట్లంతా వదిలిపెట్టాడు, ఆస్తి మొత్తం వదిలిపెట్టాడు. మరి వాళ్ళ మేనమామ వచ్చేసి నా కుమార్తె నీకు వివాహం చేస్తాను అని డబ్బాస బంగారం అంతా చూపెట్టాడు. కొన్ని కోట్ల ఆస్తి నీకు వస్తుంటే నీ బంగారం నువ్వే ఉంచుకో, నీ యొక్క పొలము నీ ఆస్తి నువ్వే ఉంచుకో, నీ కుమార్తె కూడా నువ్వే ఉంచుకో, నాకు నా యేసయ్యే కావాలన్నాడట. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎలాంటి శ్రమలో పడ్డాడు? యేసయ్య సువార్త ప్రకటించడం కొరకు ఆ నేపాల్ దేశానికి వెళ్ళేటప్పుడు అనేక కష్టాలు పడ్డాడు. చూడండి, వెళ్తా ఉంటే దారిలో ఒక వ్యక్తి అపస్మారక స్థితిలో పడిపోయి ఉన్నాడు ఆ హిమాలయ పర్వతాల్లో. అప్పుడు ఏం చేస్తారంటే తనతో పాటు మరొక ప్రయాణికుడు వస్తున్నాడు, జోసఫ్ లాంటి ఆయన. వస్తుంటే ఏమన్నాడంటే సుందర్ సింగ్ గారు, అయ్యా ఈడెవడో అపస్మారక స్థితిలో పడిపోయాడు, వీటికి మనం సహాయం చేద్దాము రండి అని చెప్పేసి అన్నాడు. అంటే నాకేం అవసరం లేదు, నాకేం అవసరమో లేదు, పడితే నువ్వు శ్రమలు పడు, నువ్వు కష్టాలు పడు, నాకు అవసరం లేదు, నేను వెళ్ళాలి అని చెప్పేసి ఆ హిమాలయ పర్వతాలు తనకన్నా ముందుగా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఆ మంచు గడ్డల మీద వెళ్తూ ఉన్నాడు తోటి ప్రయాణికుడు. ఈ భక్తుడు ఏం చేశాడు? అపస్మారక స్థితిలో పడినటువంటి ఆ వ్యక్తిని తన భుజాల మీద వేసుకొని మోసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ యొక్క భక్తునికి ఆ భుజం మీద వేసుకున్నాడు కదా ఆ పడిపోయిన వ్యక్తిని, శరీరానికి వెచ్చ కలిగి వెచ్చదనం కలిగి అపస్మారక స్థితిలో ఉన్న వ్యక్తి మామూలు వ్యక్తిగా మారిపోయాడట. దేవుడి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా. ఎలాంటి గొప్ప భాగ్యం చూడండి. క్రీస్తు కొరకు శ్రమలు పడేటప్పుడు మనల్ని ప్రభువు అనేక మంది ఆశీర్వాదంగా మనల్ని చేస్తాడు. కాబట్టి అనేక శ్రమలు, నిందలు, అవమానాలు పడుతున్నావంటే నువ్వు చింతించవలసిన అవసరము లేదు. నీకున్న స్థితిని బట్టి నువ్వు సంతృప్తికరంగా ఉండవచ్చు. ప్రభువా, ఒక గ్లాస్ పాలు ఇచ్చావు, నీకు వందనాలు. లేకపోతే దేవా, నాకు చిన్న గృహం ఇచ్చావు, నీ స్తోత్రాలు. మరి నాకు భర్తని బిడ్డలు ఇచ్చావు, నీ స్తోత్రాలు. అలాగే దేవుడు మనకి ఇచ్చిన స్థితిని బట్టి, ఆ స్థితిని బట్టి మనం సంతృప్తి పడుతూ దేవుని మనం స్తుతించినప్పుడు నిజమైనటువంటి ఆనందం మనము చూడగలము. కాబట్టి మనం అనేకమైనటువంటి సందర్భాలు, ఉదాహరణ మనం చూసాం. లోతు భార్యలాగా మనం లోకం వైపు మనము చూడకూడదు. క్రీస్తు వైపు మనం చూసినప్పుడు, ఆయన ప్రేమను మనం చూసినప్పుడు నిజమైనటువంటి సంతోషము, నిజమైన సంతృప్తి మన జీవితంలో మనము చూస్తాం. కాబట్టి మనం ఏం చేయాలి? పత్రికలు తీసుకోండి వెళ్ళేటప్పుడు మీరు కూడా ఒక పత్రిక అయినా, ఇందాక ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకోబోయే వ్యక్తి అతను రక్షించబడ్డాడు కదా, నరకం నుంచి తప్పించబడ్డాడు కదా. ఇప్పుడు ఆ యవనస్తుడి కుంటివాడైనప్పటికీ కూడా ప్రభువు ఆయన విషయంలో సంతోషిస్తాడు. ఆ కుంటి వ్యక్తి ప్రభువు పనిచేశారు కాబట్టి నిజమైనటువంటి సంతృప్తి ఆయనకి కలుగుతూ ఉన్నది. కాబట్టి మన జీవితంలో పేదవాడ ధనవంతులని కాదు, కానీ ఇప్పుడు ఈ లోకంలో మనం చూస్తున్నాం, ఈ లోకంలో మనుషులు అనేక రకాలుగా ప్రయాసపడుతూ ఉంటున్నారు. ఎందుకు? సంతోషం, డబ్బు ఖర్చు పెట్టి సంతోషం కొనుక్కోవాలని చూస్తూ ఉంటారు, సంతృప్తి కొరకు చూస్తూ ఉంటారు. కానీ నిజమైన సంతోషము, సమాధానము, సంతృప్తి అనేది మనం ఎవరి వైపు చూస్తే లభిస్తుంది? ప్రభు వైపు మనం చూసినప్పుడు మనకి ఆ యొక్క సంతృప్తికరమైన జీవితం మనము పొందుకుంటాం. పౌలు గారు ఈ మాట చెప్తున్నాడు. పౌలు గారు ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు పడ్డాడు. అయితే ఆ ఎలాంటి స్థితిలోనైనా సరే నేనేం నేర్చుకున్నాను? సంతృప్తికరమైన జీవితం జీవించడం నేను నేర్చుకున్నాను. ఆయన కృప నాకు చాలు అని భక్తుడు సెలవిస్తున్నాడు. కాబట్టి మనం ఏ స్థితిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ప్రియమైన దేవుని సంగమా, సంతృప్తి పడదాం. ఎవరైతే చూసినప్పుడు ప్రభు వైపు మనము చూసినప్పుడు ఆయన వైపు మనం చూసి చాలా హ్యాపీగా, సంతోషంగా అన్ని విషయాల్లో కూడా దేవానికి వందనాలు అని దేవుడిని మనం స్తుతించే వారంగా ఉన్నప్పుడు దేవుడు మన విషయంలో కూడా ఎంతో సంతోషిస్తాడు. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ తండ్రి, ప్రేమగల మా ప్రభువా.